నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీతోనే. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీతోనే. శాశ్వతమైనది, ఎంతో మధురమైనది, నీవు చూపిన ప్రేమ, నీవు చూపిన ప్రేమ. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీతోనే. నిజమైన ద్రాక్షవల్లి నీవే. అతి కాంక్షణీయుడా, దివ్యమైన నీ రూపులో జీవించుచున్నాను నీ ప్రేమకు ప్రతిగా. శిథిలమై ఉండగా నన్ను నీదు రక్తముతో కడిగి నీ పోలికగా నావే యేసయ్యా. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీతోనే.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది అండి మరి నిజమైన ద్రాక్షవల్లి మన యేసయ్యే, ఆయన జీవమే మనకు మరి ఆ ద్రాక్ష యొక్క మధురమైన రుచిగా జీవితాన్ని మార్చేది అని ఎంతమంది నమ్ముతున్నారండి? ప్రభు నామాన మరి ప్రత్యేకమైన ఆదివారమున మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభు అయిన శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకొంచున్న నామానికి మహిమ కలుగునుగాక. మరి ఇది ఇక్కడ మరి ఇది ద్రాక్షలో ఒక ఫ్యామిలీ అనమాట. అంటే ద్రాక్షనే కానీ మరి నిజమైన మన అంటే ఆ ద్రాక్ష కాదు, కానీ ఫ్యామిలీ అంటే దానికి సంబంధించిందే. మరి చాలాసార్లు ఇక్కడ వీరు చెప్తారు అది తినకూడదు అని చెప్పేసి. నేను మరి 1-2 సార్లు రుచి చూచాను కానీ అది నాకేమీ హాని చేయలేదండి. మరి అంటే ద్రాక్ష ఫ్యామిలీనే అనేది మరి ఎంత అందంగా ఉందో చూడండి. మరి అట్లాగనే మరి మనమందరం కూడా ఈ కొమ్మలమంట. అంటే ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఈ ద్రాక్ష పళ్ళు చూడండి. యోహాను సువార్తలో మరి 15లో నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా యందు మీరు నిలిచి ఉంటే బహుగా ఫలిస్తారు అని చెప్పిన వాక్యం చూస్తే మరి దేవుడైన ఆ నిత్య జీవమైన క్రీస్తునందు మనం ఎప్పుడు కూడా ఫలించాలని మనందరినీ కూడా మరి కొమ్మలుగా మరి దేవుడు మరి అతికారనమాట. మరి చూస్తే చూడండి ఇక్కడ అది ఈ భూమిలో నుంచి వచ్చేది నాలుగైతే అది కానీ ఆ దానికి విస్తారమైన కొమ్మలు, ఆ తీగలు, ఆ తీగలన్నిట్లో కూడా మనకు మరి ఈ ఫలింపును మరి దేవాతి దేవుడు మరి వర్ణించారు కదా! అలాగనే మరి నిత్య జీవమైన క్రీస్తునందు ఫలింపు అనేది ఏంటంటే నిస్వార్థమైన ప్రేమ. అది మరి మనందరినీ కూడా ఫలింపుకు మరి బహుగా దీవిస్తదంటండి. ఎంతమంది మరి ఆశించని ప్రేమను మాకు దయచేయ్యా. మరి మేము అంటే ఆశించని ప్రేమ అనంటే ఏంటి అని అంటున్నారా? ఈ లోకంలో మనకు మరి శరీరపరంగా ఎన్నో ఆశలుంటూ ఉంటాయి. వాటిల్లో మనము విత్తిన ఏ ఆలోచన కూడా ఏమవుతుందంటే నరికివేయబడుతుంది, కత్తిరింపబడిపోతుంది, మరి త్రోసివేయబడిపోతూ ఉంటాము. అవి ఫలించవన్నమాట. కానీ మనం ఎప్పుడు కూడా ఆయన నిత్య జీవమైన ఆ సత్యము అనే ప్రేమలో మనము పాదులో అలాగా ఆ తీగల్లాగా నిలుచున్నామనుకోండి, మనం ఎప్పుడు కూడా మరి ఎంతో మంచి పంటను, ఎంతో మంచి పంటను కోసే భాగ్యాన్ని మరి మనకు దేవాతి దేవుడు ఇచ్చారండి. మరి ఈ లోకములో మనం మరి ఎంతోమందిమి మరి అంటే ఏంటంటే ఫలించే వారిముగా ఉండాలనే ఆశపడుతూ ఉంటాం. ఆశించటము మనుషులకు దేవుడిచ్చినదే. అది ఒక అంటే ఉద్దేశం, దేవుడు పెట్టిందే ఆలోచన. కానీ మనం మరి ఎప్పుడైతే ఏదెను తోటలో మరి ఏమయ్యామండి? అక్కడ ఒక మంచి చెడు అనే దాన్ని మీరు ఆశించబాకండి అంటే ఆలోచన మీకు అవసరమే లేదు. నిత్య జీవము, సత్యము, దేవుడు మీ మహదైశ్వర్యం ఆయన క్రీస్తునందు సమస్తము మీకు దయచేసే సంకల్పంతో మిమ్మల్ని ఏర్పరచుకున్నారు. మీరు ఈ తోటలోని ప్రతి ఫలమును మీరు తినొచ్చు. ఈ తోటలో మీరు ప్రతిదాన్ని ఏర్పరిచిన దేవుడు ఏర్పరిచిన ప్రతిదీ మీరు అనుభవించవచ్చు. ప్రతిదానిని మీరు ఏలవచ్చు. కానీ ఆ మంచి చెడు దానికి మీరు వెళ్ళకండి అని చెప్పిన దాంట్లో మరి ఆదాము అవ్వ అంటే ఆ మొట్టమొదట దేవుని స్వరూపంగా ఏర్పరచబడిన దేవుని స్వరూపంగా ఇంకా మార్చబడలేదు. కానీ స్వరూపముగా మానవ చిత్తముతోటి ఏర్పరిచి అందులో పరిపూర్ణతమైన క్రీస్తు ప్రేమనందు మార్పులోనికి మనల్ని పిలువబడిన ఆ పిలుపులోనే ఏమైపోయామంటే మంచి చెడు అనేదాన్ని రుచి చూసేసామనమాట. ఇప్పుడు మంచి చెడు అనేది రుచి చూచేసిన తర్వాత ఇదిగో ఇప్పుడు నేను చెప్తాను, ఇది తిన్నాననుకోండి ఏమంటానంటే, అబ్బా! ఇది నేను హైదరాబాద్‌లో తిన్న ఆ ద్రాక్షలాగా లేదబ్బా అంటాననమాట. ఎందుకంటే నాకు అది దాని టేస్ట్ తెలుసు గదా! అలాగనమాట. అయితే ఇప్పుడు దేవుడు గూడా మన యందు ఆ మంచి చెడు అనేదాన్ని విశ్లేషించకుండా ఒక ప్రేమలో గనక మనము నిలిచి ఉంటే గనక ఈ మంచి అనేది చెడును అది సమన్వయం చేసేస్తది. అంటే రుచిగానే మారుస్తది అని అర్థం అనమాట. అయితే మరి ఏమైపోయామనంటే అక్కడ ఒక ఆశ అనేది దురాశలోనికి, కుయుక్తిలోనికి వెళ్ళి అది ఆశను దురాశగా మార్చిందనమాట. కాబట్టి ఆ సర్పం అనే కుయుక్తి మార్చిన ఆ దురాశ వలన ఏమైపోయామండి? ఆ తోట అనే ఆ నిత్య జీవమైన ఆ సత్యములో నుంచి బయటకు నెట్టివేయబడ్డాము. ఇప్పుడు దేంట్లో మనం నివసిస్తూ ఉన్నామంటే అసత్యములో అని అనుకోండి. ఈ అసత్యంలో నివసిస్తున్న మనకి కూడా మరల కూడా కృప అనేది మనకు దేవుడు మరల కూడా ఇచ్చారనమాట. ఆ కృపలో ఏంటంటే మనకొక ఆత్మీయ వివేచన అనేది తెలిసింది. ఏంటంటే అది క్రీస్తు యందు ఆయన 2 ఆజ్ఞలు ఇచ్చారు. ఏంటంటే ఆ 2 ఆజ్ఞల యందు మనము ప్రభువుని పూర్ణ మనస్సుతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో మనము ప్రేమించవలెను. అట్లాగనే మరి పొరుగువానిని ప్రేమించినప్పుడు మనము ఏమవుతామంటే ఆయన సత్యములో మరల కూడా ఫలించే మరి కొమ్మలముగా మరల కూడా దీవించారండి దేవుడు. అవునా? కాబట్టి మరి క్రీస్తుని బట్టి ఎంతమంది మరి ఆ పరలోకపు తండ్రిని స్తుతిస్తున్నారండి. దేవా నీకే వందనాలు నాయన, స్తుతులు నాయన, స్తోత్రములు నాయన ప్రభువా. అయ్యా తండ్రి, ఈ కృపను నాయన నిరర్ధకం చేసుకోము నాయన. నాయన తండ్రి, మాయందు నాయన ప్రభు ప్రతి అవసరమును క్రీస్తునందు మీరు తీర్చమని కోరుకొంచున్నాం తండ్రి. మా ప్రతి అవసరమును కూడా తీర్చము నాయన ప్రభువా. మేము నాయన ప్రభువా ఏ కుయుక్తితోటి కానీ, ఏ మోసంతోటి కానీ, ఏ ద్వేషంతోటి కానీ, ఇంకా దేని మీద కూడా నాయన ప్రభువా తండ్రి, అయ్యా అయ్యా తండ్రి, అసత్యమును ఆశించే వారిముగా కాకుండా దేవా నీ యందే నిలిచి ఉండి నీ యందే కొమ్మలుగా అయ్యా తండ్రి ఆ నిత్య జీవమునే నాయన ఆశించే వారిముగా మమ్మల్ని దీవించు నాయన అని చెప్పి మనము మరి కోరుకుంటే మనందరికీ కూడా మరి ఆ మహదైశ్వర్యం రుచి తెలిసింది కదండి. మరి లోకంలో ఇంకెవరికన్నా మరి అంటే దేవుడు మనల్నేనా కాదు కదా. ప్రభు అంటే దేవుడు తెలిసిన వారికి తెలియని వారికి లోకం అనేది ఆయన ఇచ్చిన మరి పంటగా మనం చూచుకుంటే గనక, ఆయన వ్యవసాయకుడు అన్నప్పుడు, ఆయన వచ్చి చూచినప్పుడు మనం ఏ విధముగా మనము మన ఆలోచనలను పెట్టుబడి పెడుతున్నాము అనేది అవి ఆ తీగలనమాట. కాబట్టి అవి ఎప్పుడు కూడా నిత్య జీవమునకు అవి నిలిచేవిగా ఉండాలి. అవి నిలవనివి ఆయన తీసివేస్తారు, పారవేస్తారు అనేది మనము మరి గ్రహించుకోవచ్చు. అట్లాగనే మరి ఒకసారి మనం చూడండి, ఏదైనా మనం మరి ఒక చెట్టు వేస్తాము, ఒక విత్తు వేస్తాము, ఏదైనా మరి దాన్ని అంటే ఊరికనే వేయం కదా, అంటే ఏదో పని లేకుండా వేస్తున్నాము అని అనుకోము కదండి. కాబట్టి మనము విత్తిన ప్రతి దాంట్లో కూడా మనకు ఒక ఆశ అనేది పెడతాము. దేవుడు ఆ ఆశను ఏమి ఆయన తృణీకరించరు. కానీ మనము ఎప్పుడైతే ఒక ఈ లోకములో వేరే దానిని ఆశిస్తామో, అంటే ఏంటంటే అసత్యమును ఆశిస్తామో, అది మనల్ని మరలుగొల్పిన దురాశలోనికి తీసుకొని వెళ్తది. దురాశ మనల్ని దుఃఖానికి హేతువుగా చేస్తది. ఆ దుఃఖం అనేది మనల్ని మరి కీడునకు దారితీస్తది. అంటే ఆ దుఃఖం అనేది మనల్ని నిలవనీయదు. మరి అది పేరాశలోనికి, అలాగనే కీడులోనికి తీసుకొని వెళ్తది. చూస్తూ ఉన్నాం కదండి ఎంతమంది మనము ఎన్నో మానభంగాలని, అట్లాగనే ఎన్నో మరి వివాహేతర సంబంధాలని, వేరేవి ఆశించినవన్నమాట. అవి ఆశ అనేది ఎందుకు వస్తుంది అనేది చూస్తే కనుక మనము వేరే దానిని ఆశించటము అనేదనమాట. అది ఆ దేవుని యొక్క సత్యమునకు వ్యతిరేకమనమాట. అయితే మరి దీనికి ఒక సందర్భం చెప్తే, మొదటి రాజుల్లో మరి అహాబు, మరి అట్లాగనే చెప్తానుండండి. అహాబు మరి, hello, <laughs> how are you? I'm trying to record the Bible verse. <laughs> So మరి నాబోతు. So yes, Naboth. మరి ఈ నాబోతుని మనం చూచుకుంటే కనుక ఆయనకు ఒక తోట ఉందంట. ఆ తోట ఉన్నప్పుడు మరి ద్రాక్ష తోట అది ఎంతగానో అది మరి ఫలించేదనమాట. అంటే ఫలిస్తూ ఉందంట. ఆ పక్కనే ఒక మరి నైబరు, అంటే పక్కనే వాళ్ళ ఇంటి పక్కన మన పక్కన ఉండేవాళ్ళు చూడండి, ఎప్పుడు కూడా మన కొమ్మలు అటువైపు పోతూ ఉంటే చూసి వాళ్ళు కూడా కోసుకోవచ్చా, మరి మాకు కూడా కొంచెం ఇస్తారా అని ఎప్పుడు అడుగుతూ ఉంటాం. అవునా, మాకు కూడా ఇక్కడ నైబర్స్ ఉన్నారండి. వాళ్ళు కూడా మరి ఇక్కడ మాకు పోయినసారి మరి విరివిగా వేరే పంట వచ్చిందనమాట. ఏంటంటే కొంచెం క్యూకంబర్స్ అని, మరి అట్లాగనే ఇంకా వేరే పుచ్చకాయలు. ఆ పుచ్చకాయలు అటువైపు ఆ కంచెకి అవతల వైపు వెళ్తే మేము తీసుకోవచ్చా అని అడిగారనమాట. అడిగితే సరే తీసుకోవచ్చు అని చెప్పామనమాట. అట్లాగా మరి ఆహాబుని తీసుకోండి. ఈ అహాబు మరి నాబోతు యొక్క ఆ ద్రాక్ష తోటను చూచాడంట. చూచి మరి నేను ఆ ద్రాక్ష తోట నాకిచ్చేసేయి అని చెప్పేసి ఆ సరిహద్దును గూడా జరపటానికి అతను మరి త్వరపడ్డాడనమాట. అయితే నాబోతు ఏమన్నాడంటంటే, అయ్యయ్యయ్యో! లేదు, ఇది మరి నాకు పితరులిచ్చినదే. కాబట్టి ఇది నా స్వాస్థ్యము గదా! నేను దీన్ని ఉంచుకుంటాను. నా తరముల వారికి గూడా నేను ఇవ్వటానికి నేను ఆశపడుతున్నాను అని చెబితే, ఈ అహాబు రాజు చాలా మరి కోపం తెచ్చుకొని, కోపంలో మరి ఇవ్వలేదు ఏం జేయాలి అనేది ఆలోచించుకొని, మూతి బిగుచుకొని, మరి వెళ్ళి మంచం ఎక్కి ముడుచుకొని, పడుకొని ఎంతో దుఃఖముఖం అయిపోయి ఉన్నాడంట. సో, అహాబు అనేది మనం గనక అన్వయించుకుంటే మన మనుష్య చిత్తం అండి. ఈ మనుష్య చిత్తం అనేది ఈ మంచి చెడు అనే విచక్షణ పోయింది గదా! ఆ ఏదెను తోటలో పోయింది అనంటే ఎట్లంటే తిన్నాము కాబట్టి అది మనలో ఇప్పుడు విచక్షణ అనేది పోయింది. కాబట్టి విచక్షణలో ఉన్నప్పుడు మనకు మంచి చెడును అధిగమిస్తది. అది పోగొట్టుకున్న తర్వాత బయటకొచ్చిన వారమై ఇప్పుడు ఈ అసత్యంలో నివసిస్తూ ఉన్నప్పుడు ఈ మానవ చిత్తం అనేది ఏం చేస్తదంటే ఎప్పుడు ఆశిస్తూ ఉండటంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. స్వార్థంలోనికి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి కీడులోనికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎంతో దుఃఖంలో ఉన్న తన దగ్గరికి మరి ఇంకొక మరి వ్యక్తి వచ్చారు. ఎవరో చెప్పండి? యెజెబెల్ అనమాట. యెజెబెల్ ఎవరండి? ఆయన భార్య అంట. ఎవరొచ్చారు అనంటే దురాశ వచ్చిందంట. వచ్చేసేసి అయ్యయ్యయ్యయ్యయ్యో! ఏంటి నువ్వు ఇంత ఇబ్బంది పడుతున్నావు? నువ్వు రాజువి. నేను నీ భార్యని. నాకు తెలుసు దీన్నెట్లాగా మరల కూడా సంపాదించుకోవాలో. కాబట్టి నువ్వు నాకు వదిలేసేయ్ అని చెప్పేసి వెంటనే వెళ్ళి ఒక తాకీదును రాసిచ్చి దాంట్లో ఏమని పెట్టిందంటే, నాబోతును మనము చంపాలి ఎట్లయినా సరే. సరే దీంట్లో ఏమని అనంటే ఇద్దరు దొంగ సాక్ష్యములు ప్రవేశపెట్టి నాబోతు పరలోకపు తండ్రిని దూషించినట్లుగా అట్లాగనే రాజైన ఆహాబును కూడా దూషించిన వాడయ్యాడు అనేది మీరు చెప్పండి అనేది చెప్పి కల్పించి, ఆ కల్పన వలన అతను దైవదూషకుడు, అట్లాగనే రాజును దూషించిన వాడయ్యాడు. కాబట్టి రాళ్లతో కొట్టి చంపివేసిన తర్వాత అతని తోటను ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకున్నారు అనేది మనం చూచుకుంటే ఈ నాబోతు అనేది ఏదంటే ద్రాక్ష అంటే ఏంటంటే జీవమైన మన యందున్న రూపము. మన యందు అనంటే తెలిసిన వారమైనా తెలియని వారమైనా దేవుని జీవమైన సత్యము మన యందు ఉంది. కానీ ఈ స్వచిత్తం అనేది ఎప్పుడైతే దురాశలోని ఆశ్రయించిందో, ఆశించిన దాన్ని పొందాలనుకుందో, దానికి ఈ విచక్షణ అనే మంచి చెడు ఏమైనాయండి? దొంగ సాక్ష్యములుగా నిలబడ్డాయి అన్నమాట. ఈ రెండు దొంగ సాక్ష్యములుగా నిలబడ్డాయి. ఎలా అంటే దురాశ వాటిని మార్చిందనమాట. ఎలాగానంటే దేవుని దూషణ, అట్లాగనే రాజుని దూషణ. అంటే ఏంటంటే దానికి ప్రతిఫలముగా రాళ్లతోటి కొట్టి చంపబడటం. కాబట్టి ఇప్పుడు మన యందు గనక మనం చూచుకుంటే దేవుని జీవమైన ఆయన అయిన సత్యము అనేది ఏమవుతుందండి? మనుష్య చిత్తమున మనము ప్రవర్తించినట్లయితే అది ఎప్పుడు కూడా చంపబడుతుంది. ఫలించేది అది దాన్ని ఈ దురాశ అనేది చంపివేస్తుంది అనమాట. అలాగ చంపివేసినప్పుడు అది మరి మన యందు అయ్యో అని చెప్పేసేసి ఇంక చనిపోయింది. చనిపోయిన తర్వాత మరి అక్కడ ఇంకొకరిని తీసుకోవాలి, పేరు ఏలియా. ఏలియా అనేది మన యందు ఏంటంటే దేవుడిచ్చిన ఆ ప్రవచనం అనే ఆ యొక్క రక్షణ అనే అది ఆ వాక్యం అన్నమాట. దేవుడు ఆ ఏలియా దగ్గరికి వెళ్ళి, ఇదిగో ఈ పని చేశారు ఎవరు? ఆ అహాబు తన భార్య అయిన ఆ దురాశ అయిన యెజెబెలు తోడు తీసుకొని మరి ఈ ఫలించే నా క్రీస్తు అయిన ఆ మహదైశ్వర్యమైన జీవము, ఆ సత్యమును చంపివేశారు. కాబట్టి ఈ మనుష్య చిత్తముతో ప్రవర్తించే వారందరికీ కూడా కీడు తప్పదు అనేది వెళ్ళి చెప్పుపో, కుక్కలు తింటాయని చెప్పుపో, మరి నేను రక్తము కక్కుకొని చచ్చేటట్లుగా నేను చేస్తానని చెప్పు అని చెప్పేసేసి శాపము పంపించారన్నమాట వచనముగా. పంపించినప్పుడు ఏలియా వెళ్ళి చెప్పినప్పుడు ఏలియా మీద కోపపడి మరల కూడా ఎంతో మనోవ్యాకులం పడి అయ్యో ఎట్లా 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 అని చెప్పేసేసి మరి మొత్తానికి కూడా పశ్చాత్తాపపడి గోనెపట్ట కట్టుకొని మరి మారు మనస్సుతో పొందాలనుకొని దుఃఖముతోటి కనిపించాడంట. కనిపించినప్పుడు మరల కూడా దేవుడు ఏలియాతోటి వాక్యం పంపించి, ఇదిగో పశ్చాత్తాపం పడ్డాడు, ఇదిగో దుఃఖముతోటి మరి అయ్యో నేను చేసింది తప్పని ఒప్పుకుంటున్నాడు, కాబట్టి అతని మీద నుంచి ఆ మరణాన్ని తొలగిస్తాను కానీ అతన్ని తరతరముల వారిని నేను బాధిస్తాను అనని చెప్పారంట. దీన్ని గనక మనం అన్వయించుకుంటే ఎంతటి అన్వయం చూడండి. దాన్ని గనక మనం అన్వయించుకుంటే మన మనుష్య చిత్తంలో చూడండి ఈ మార్పు అనేది ఏమిటి దేవుడు మనల్ని కల్పించుకున్నది అని చూచుకుంటే కనుక మానవత్వములో నిత్యమైన దేవుని జీవమును గనక మనము ఫలించే వారిము గనక ఉంటే, అంటే ఆ మంచి చెడులను మనము అధిగమించటానికి మనము దేవుని సత్యమైన నిస్వార్థమైన ప్రేమను మనం వెల్లడిపరిచినప్పుడు అది మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంది. అది మరి మనము ఎప్పుడు కాపాడదు అని అనుకుంటే గనక మన యందు ఎప్పుడైతే ఇతరులది ఆశిస్తామో అది మనల్ని ఏమవుతుందండి? మనలో ఉన్న దేవుడి జీవముని ఆయన సత్యమును చంపివేస్తుందండి. అది మనలో ఆ ఆత్మీయమైన వివేచన అయిన మంచి చెడు అనే దాన్ని చంపివేస్తుంది. చంపివేసినప్పుడు ఏమవుతామంటే దురాశలో, కీడులోనికి వెళ్ళిపోతాము. ఇతరులను చంపైనా, ఇతరులను ఏదైనా చేసైనా సరే ఆశించిన దాన్ని పొందుకోవటానికి ప్రయాసపడుతూ ఉంటామన్నమాట మానవ చిత్తంలో కదా. మరి అట్లాగనే ఆ మానవ చిత్తమును మరల కూడా మరి గెలవటానికి మనము ఆ మానవ చిత్తము నుంచి దైవ చిత్తములోనికి మనల్ని మరి మరల కూడా మరి మనకు ఉన్న అడ్డును తొలగించటానికి, అసత్యమును తొలగించటానికి క్రీస్తు అనే మరి ద్రాక్షావళిని మనకిచ్చి ఆయన శిలువ ద్వారా, ఆయన రక్తము ద్వారా మరి మనకు మరల కూడా మరి ఆయన రక్తము ద్వారా మనకు విమోచన, ఆయన రక్తము ద్వారా మనకు మరల కూడా అంగీకరించిన వారికి ఆయన ఇచ్చినది ఏంటంటే ఆ ఆత్మీయ వివేచనలో మనం మరల కూడా మనం మరి ఫలిస్తామన్నమాట. ఫలించేదేంటండి? నిత్య జీవము. ఫలించేదేంటండి? సత్యము. క్రీస్తు ప్రేమనందు ఆయన మన ప్రతి అవసరమును ఆయన తీర్చునుగాక. అలాగనే మన ప్రతి ఆలోచనను కూడా మనము అంటే మానవులము మనము ఎప్పుడు కూడా అంటే తీగలు ఎప్పుడు నిలిచి ఉంటేనే ఫలించును అని అంటే అది జీవం అన్నమాట. ఆ జీవమనే ఇది ఫలించాలంటే మన ఆలోచనలు ఎప్పుడు కూడా ఆ చిత్తము నాకు ఎప్పుడు కూడా సమర్పణీయంగా ఉండాలి. ఆ చిత్తము అనేది ఏమిటి అని అంటే గనక రెండు ఏమండి అవి? క్రీస్తుని అనే ఆ ప్రభువుని అనే ఆ ప్రేమను, ఆ సత్యమును మనం ఎప్పుడు కూడా పూర్ణాత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో పూర్ణముగా ప్రేమించవలెను. అలాగనే మన పొరుగు వారిని మన వలనే ప్రేమించవలెను అనేది కదండి. కాబట్టి మరి ఈ ప్రేమలో నిస్వార్థం ఉంటుంది, ప్రేమలో మరి క్షమ ఉంటుంది, ప్రేమలో ఆశా నిగ్రహం ఉంటుంది, ప్రేమలో మంచితనం ఉంటుంది, ప్రేమలో దయ ఉంటుంది, ప్రేమలో నీతి ఉంటుంది, ప్రేమలో మరి విధేయత ఉంటుంది, ప్రేమలో సమర్పణ ఉంటుంది, ప్రేమలో మరి అంగీకార యోగ్యమైన మనస్సు ఉంటుంది. అది మనకు ఎప్పుడు కూడా క్రీస్తు మహదైశ్వర్యమైన ఆ జీవమును, ఆ జీవమునందు మనము నిలిచి ఉండే కృపను మనకు అనుగ్రహిస్తుందండి. కాబట్టి మన ప్రతి ఆశను కూడా మనం ఎప్పుడు కూడా క్రీస్తు తీర్చునుగాక అంటే ఏంటంటే ప్రేమ స్వార్థము లేని ప్రేమ తీర్చుతుంది అని మనం ఎప్పుడు కూడా అనుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే దాంట్లో మనము మంచి తోటి చెడుని అధిగమిస్తూ ఉంటామన్నమాట. అవునా? అలాగనే మరి ఇప్పుడు ఈ 2 ఆత్మీయ వివేచన వచ్చిన తర్వాత మనకు మరి తెలిసిన ఈ సంకల్ప సిద్ధి అనే ఈ పరిపూర్ణత అనమాట. ఏంటంటే అది క్రీస్తు వలె మనము ఇతరులను ప్రేమించగలుగుతాము. అందులో ఫలించుతాము. కాబట్టి మనల్ని ఇప్పుడు హైదరాబాద్‌లో నేను వెళ్ళేటప్పుడు వేరే ఊరికి వెళ్ళేటప్పుడు అక్కడున్న ద్రాక్షను ప్రత్యేకంగా తీసుకొని వెళ్ళేదాన్ననమాట. ఎందుకంటే ఇది ఇక్కడ స్పెషలు అని. అలాగా తీసుకొని వెళుతూ ఉన్నప్పుడు అక్కడ అబ్బా! ఆ! ఇది ఎంత బాగుంది! ఈ ద్రాక్ష ఎంత బాగుంది అని చెప్పేసి వారు ఇది హైదరాబాద్ నుంచంట, తీసుకొచ్చారంట. అక్కడ పంటంట అని చెప్పేసి చెప్పుకునేవారనమాట. అట్లాగనే మనము కూడా క్రీస్తునందు మనము ఫలించే అంటే ఇతరులకు మనం చూపించే ప్రేమ అది మరి నిస్వార్థమైన ప్రేమ, అది ప్రభువు ప్రేమ. చూచినప్పుడు ఇది క్రీస్తు కదా! ఇది క్రీస్తు తప్ప ఇంకెవరు అనేది అనుకున్నప్పుడు క్రీస్తు ప్రభువు అని ఒప్పుకుంటారండి తప్పనిసరిగా కదా! అవునా? మరి క్రీస్తునందు మనమందరం గూడా మరి ఆ పరలోకపు తండ్రి యందు ఏర్పడ్డాము. ఆయన మహదైశ్వర్యం నందు మనము ఏది అయినా కూడా ఫలించాలని కోరుకోవచ్చు. కానీ దానికి వ్యతిరేకమైన ఆశింపులోనికి వెళ్ళామనుకోండి, అది దురాశ అయిన యెజెబెలు వంటి ఆ కీడులోనికి మనల్ని తీసుకొని వెళ్ళి, మరి ఆ నాబోతు అని ఆ నిత్య జీవం ఇచ్చి ఆ ఫలించే ఆ కొమ్మలను నరికివేసే ప్రక్రియలోనికి వెళ్ళిపోతాము. అంటే చంపివేసే దాంట్లోనికి వెళ్ళిపోతాము. దాని వలన నిత్య నాశనమైన అంటే మన ఆలోచనలు నశించిపోతాయన్నమాట. మన ఆలోచనలను దేవుడు ఫలింపనివ్వరనమాట. అలాగనే ఆ వ్యవసాయకుడైన ఆయన వాటిని తొలగించి వేస్తారు, కాల్చివేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇది మార్పు. ఇదే మరి మనం ఎప్పుడైతే ఈ పర్ఫెక్షన్ అంటాం. అంటే సంపూర్ణతైన క్రీస్తు నందు ప్రతి ఒక్క ఆలోచన కూడా పరిపూర్ణతలోనికి మారినప్పుడు, అది నిత్య జీవంలోనికి మారినప్పుడు మనమందరం కూడా ఆ ప్రకటన అయిన ఆ ప్రేమలోనికి, నిస్వార్థమైన ప్రేమలోనికి, ఆ సత్యములోనికి మార్చబడతామండి. కాబట్టి మరి మనం దేనిని కూడా మనకు చెందని దాన్ని ఆశించవద్దు అనేది మరి ఈరోజు మనతో ప్రభు మాట్లాడారు. కాబట్టి మరి ఆయన అయిన నిత్య జీవమైన నిజమైన ద్రాక్షావల్లి నేనే, నిత్యమైన సంతోషము నీలోనే అన్న మరి ఆయన యందు అంటే ఆయన సత్యము, ఆయన ప్రేమ యందు ఎప్పుడు కూడా నిలిచి ఉండి ఫలించాలని బహుగా కోరుకొనుచు మరి క్రీస్తు మన ప్రతి ఆయన మహదైశ్వర్యమునందు మన ప్రతి అవసరమును తీర్చును. ఎందుకంటే సర్వసృష్టికర్త సృష్టించిన ప్రతి దానిలో కూడా ఆయన ఆ క్రీస్తునందు ఆ అవసరమును తీర్చే విధముగా, ఫలించే విధముగా ఆయన సృష్టించారు. కాబట్టి మనము సృష్టికి వ్యతిరేకమైన అసత్యములో నుంచి మరల కూడా సత్యములోనికి అనే ఆ తెరను చించుకొని వెళ్ళటానికి ఇచ్చిన ఆ కృపను నిరర్ధకం చేసుకోకుండా, ఆశించకుండా, అంటే మనకు చెందని దానిని ఆశించకుండా, మనకు కావలసిన ప్రతి దానిని కూడా ప్రభువునందు, ఆయన మీద, ఆయన కృపనందు ఆధారపడి పొందుకొని, మరి ఆయన వల్లనే బహుగా ఫలించి ఆయనను, మరి ఆయన రుచిని, ఆయన మధురమును మరి ఇతరులకు తెలిపే వారిగా ఉండాలని మరి బహుగా మరి ఆశిస్తూ, మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని, అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొంచు మీ రజిత.